హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా సినిమాలు చేస్తోంది కమల్ హాసన్ పెద్ద కుమార్తె శృతి హాసన్. రీసెంట్ గా సలార్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. గాయనిగా, నటిగా, రచయితగా శృతి హాసన్ మల్టీ టాలెంటెడ్. సంబంధాలు నెరపడంలోనూ శృతి హాసన్ దిట్టే. హీరో సిద్ధార్థ హాలీవుడ్ నటుడుతో గతంలో ప్రేమాయణం నడిపినట్టు పుకార్లు వినిపించాయి. తాజాగా ఓ డూడుల్ ఆర్టిస్టుతో సహజీవనం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. సరే, ఆ విషయాలు పక్కన పెడితే చేతినిండా సినిమాలు ఉన్నప్పటికీ శృతి హాసన్ ఓ పేరు మోసిన డైరెక్టర్తో రెచ్చిపోయింది. ఇంతకీ ఏం జరిగింది? విక్రమ్ సినిమా దర్శకుడు lokesh kanagaraj తో కలిసి శృతి హాసన్ ఓ మ్యూజిక్ వీడియో చేశారు. ఈ వీడియోలో lokesh, శృతి ప్రధాన పాత్రలో నటించారు. తమిళనాడులో lokesh కు ఎంత క్రేజుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల విజయ్ హీరోగా లియో అనే సినిమాను lokesh రూపొందించాడు. ప్రస్తుతం 3 చిత్రాలను లైన్లో పెట్టాడు. అంత బిజీగా ఉన్నప్పటికీ శృతితో కలిసి ఒక స్పెషల్ సాంగ్లో అద్దరగొట్టాడు. ఈ పాటకు సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఇందులో lokesh తో శృతి రెచ్చిపోయి కనిపించింది. 18 సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియోలో శృతి హాసన్ lokesh కెమిస్ట్రీ చూడ్డానికి చాలా బాగుంది. ఇనిమెల్ అనే పేరు పెట్టిన ఈ పాట మార్చి 25న విడుదల కానుంది. ఈ పాటలో శృతి కురచ దుస్తుల్లో కనిపించింది. Lokesh తో అద్భుతమైన రొమాన్స్ పండించింది. ఇక ప్రస్తుతం lokesh రజనీకాంత్ తో ఒక సినిమా, సూర్యతో మరో సినిమా, ఖైదీ 2 సినిమాలకు కమిట్ అయ్యాడు. శృతి హాసన్ కూడా కొన్ని బాలీవుడ్ ప్రాజెక్టులతో పాటు సలార్ 2తో బిజీగా ఉంది.